Hello all, welcome back to our channel. ఈరోజు సండే స్పెషల్గా ఒక స్పెషల్ వీడియో. మీరు చాలా రోజుల నుంచి వీరి వీరి గుమ్మడిపండు కానీ dagudu muthalu కానీ పెట్టమంటున్నారు కదా, అందుకని ఈరోజు మేము మా ఫ్రెండ్స్తో అమ్మమ్మతో ఎలా ఆడుకున్నామో చూపించబోతున్నాం. అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడో అమ్మ వాళ్ళని ఆడించే వాళ్ళంట, ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని కూడా ఆడిస్తున్నారు.
ఆగండి, ఆగండి, ఆగాలమ్మా, ఆగండి.
అమ్మమ్మ.
అదిగో మరి ఎప్పుడు మీరు ఆడుకునే ఆటలేనా? నేను చెప్తా ఒక ఆట, మేము ఇంతకు ముందు ఆడుకున్న ఆటలు అవి నేను ఆడిస్తా, ఆడుకుంటారా?
ఏమాటలు?
నేనా ఇది గుమ్మడిపండు, ఈయన పేరేంటి అని అడుగుతాను, మీరు చెప్పండి, కనుక్కోండి. పదండి, పదం. పాండి, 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 పాండి.
నేను ఫస్ట్ నేను.
నేను అందరిని కనుక్కుంటారు, మీరు దాక్కోండి. పదండి, రండి, పదండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు పదండి, ఇటు పదండి, పదండి. నేను అందరినీ కళ్ళగంతలు ఆడిస్తున్నాను, మీరు చాలా హ్యాపీగా ఉండి హ్యాపీగా ఆడండి.
ఇదెంత?
2
ఇదంతా.
dagudu muthalu దండకో పిల్లి వచ్చే ఎలక దాగే ఎక్కడి దొంగలు అక్కడే గప్ చుప్ సాంబార్ బుడ్డి. కళ్ళు మూసి కాలిగోర్ ఆడుకో బుడుకో ఎక్కడి దొంగలు అక్కడే గప్ చుప్ సాంబార్ బుడ్డి. dagudu muthalu దండకో పిల్లి వచ్చే ఎలక దాగే ఎక్కడి దొంగలు అక్కడే గప్ చుప్ సాంబార్ బుడ్డి. కళ్ళు మూసి కాలిగోర్ ఆడుకో బుడుకో ఎక్కడి దొంగలు అక్కడే గప్ చుప్ సాంబార్ బుడ్డి. dagudu muthalu దండకో పిల్లి వచ్చే ఎలక దాగే ఎక్కడి దొంగలు అక్కడే గప్ చుప్ సాంబార్ బుడ్డి. కళ్ళు మూసి కాలిగోర్ ఆడుకో బుడుకో ఎక్కడి దొంగలు అక్కడే గప్.
ఇప్పటి వరకు కళ్ళగంతల ఆటలు ఆడారు కదా, ఇంకా ఇప్పటి నుంచి దాగుడు మూతలు ఆడదామని చెప్పేసేసి ఇంకా పిల్లలందరితో దాగుడు మూతలు ఆడిద్దామని చెప్పి ఆమె పిల్లలందరినీ కూడా తీసుకెళ్తున్నారు.
గుమ్మడికాయ, గుమ్మడికాయ పారిపో.
వీరి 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 గుమ్మడి పండు ఇతని పేరేంటి?
అరటికాయ.
అరటికాయ అరటికాయ పారిపో. వీరి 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 ఇతను గుమ్మడి పండు ఇతని పేరేంటి?
Water melon.
Water melon water melon పారిపో. వీరి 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 గుమ్మడి పండు పేరేంటి?
వీడి పేరేంటి? యశు.
యేసు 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 పారిపో. వీరి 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 గుమ్మడి పండు ఇతని పేరేంటి?
నాని అన్న.
నాని అన్న నాని అన్న పారిపో. వీరి వీరి గుమ్మడి పండు ఇతని పేరేంటి?
హరి.
హరి హరి పారిపో. ఇక్కడ దొంగలు అక్కడే గప్పు సంబార్ బిడ్డే దాక్కోండి అందరూ, ఎవరు దొరకకూడదు. ఎక్కడ వాళ్ళు అక్కడే గప్పు.
పారిపో పారిపో. తార్మార్ తక్కర్ మార్ తార్మార్ తక్కర్ మార్ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? రాధా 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 పారిపో పారిపో పారిపో. తార్మార్ తక్కర్ మార్ తార్మార్ తక్కర్ మార్ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? కళ్యాణి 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 పారిపో పారిపో పారిపో. తార్మార్ తక్కర్ మార్ తార్మార్ తక్కర్ మార్ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? పింకీ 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 పారిపో. ఎక్కడి దొంగలు అక్కడ.
జనని మీ ప్లేస్ భలే ఉంది, తాతయ్య పక్కన భలే ముడుచుకొని కూర్చున్నావు.
తార్మార్ తక్కర్ మార్ తార్మార్ తక్కర్ మార్ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? రమణ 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 పారిపో పారిపో పారిపో. తార్మార్ తక్కర్ మార్ తార్మార్ తక్కర్ మార్ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? రాధా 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 పారిపో పారిపో పారిపో. తార్మార్ తక్కర్ మార్ తార్మార్ తక్కర్ మార్ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? కళ్యాణి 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 పారిపో పారిపో పారిపో. తార్మార్ తక్కర్ మార్ తార్మార్ తక్కర్ మార్ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? పింకీ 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 పింకీ.
పారిపో, ఎక్కడి దొంగలు అక్కడే గప్ చుప్ సాంబార్ బుడ్డి. తక్కర్ మార్ తార్ మార్ తక్కర్ మార్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? రమణ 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 పారిపో పారిపో పారిపో. తార్ మార్ తక్కర్ మార్ తార్ మార్ తక్కర్ మార్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? రాధా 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 పారిపో పారిపో పారిపో. తార్ మార్ తక్కర్ మార్ తార్ మార్ తక్కర్ మార్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి?
తార్ మార్ టక్కర్ మార్ తార్ మార్ టక్కర్ మార్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? శ్రీధర్ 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 పారిపో పారిపో. వీరి పేరేమి? రమణ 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 పారిపో పారిపో. తార్ మార్ టక్కర్ మార్ తార్ మార్ టక్కర్ మార్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? రాధా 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 పారిపో పారిపో. తార్ మార్ టక్కర్ మార్ తార్ మార్ టక్కర్ మార్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? కళ్యాణి కళ్యాణి పారిపో పారిపో. తార్ మార్ టక్కర్ మార్ తార్ మార్ టక్కర్ మార్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? దీప్తి.
సో చూశారు కదా, పిల్లలందరూ కూడా చాలా చక్కగా కళ్ళగంతల ఆటలు కానీ, అలానే దాగుడు మూతల దండాకోరు అనే ఆట కానీ భలే ఆడుకున్నారు. ఒకప్పుడు ఏంటంటే మనం స్కూల్స్ నుంచి రాగానే చక్కగా అందరం ఒక చోట పోగయ్యి హ్యాపీగా ఆడుకునే వాళ్ళం. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఏంటంటే అంత కమర్షియల్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే జనరేషన్ గ్యాప్ వల్ల కూడా వాళ్ళకి ఇలాంటి ఆటలన్నీ కూడా ఎక్కువ తెలియట్లేదు. నేను రీసెంట్గా ఒక క్వోట్ చదివాను. ఏంటి అంటే చిన్నప్పుడు ఆడుకోవడానికి 11 మంది ఉన్నా కూడా బ్యాట్ బాల్ కొనుక్కోవడానికి డబ్బులు ఉండేవి కాదంట.
కానీ ఇప్పుడు బ్యాటు బాల్ కొనుక్కోవడానికి డబ్బులున్నా 11 మంది మాత్రం పోగవట్లేదంట. చూసారు కదా, ఇప్పుడు పరిస్థితి అలా ఉంది. అలాంటి పరిస్థితి మన పిల్లల దాకా అయితే రాకూడదు. సో మ్యాక్సిమం పిల్లలకి ఏంటంటే ఫిజికల్గా గేమ్స్ ఎంత ఇంపార్టెంటో ఇలా మన చిన్ననాటి గేమ్స్ కూడా అంతే ఇంపార్టెంట్. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, కొంచెం సేపు పెద్దవాళ్ళతో టైం స్పెండ్ చేయించి వాళ్ళు ఆడించేటువంటి ఆటలన్నీ కూడా పిల్లలు ఆడుకుంటూ ఉంటే వాళ్ళ మానసిక ఎదుగుదలకు కూడా చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఈరోజు ఈ వీడియో మీ అందరికి కూడా బాగుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా రోజులైంది కదా మనం ఇలాంటి గేమ్స్ అన్నీ చూసి. సో మరి మీ అందరికి కనుక ఈ వీడియో బాగా అనిపించింది అంటే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.
మీ అందరికీ ఈ ఆటలు నచ్చినాయా? నచ్చినాయి. మనందరం బాగా హ్యాపీగా ఉన్నారా? అందరం రేపు పెందలాడు రండి, అందరం బాగా హ్యాపీగా ఆడుకుందాం. ఓకేనా? ఓకేనా? అందరూ బాయ్. ఓకేనా? ఓకేనా? Hi hi hi.